ఛానల్కు స్వాగతం. పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ వివాదంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్డిక డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కొండ శంకర్ రెడ్డితో స్టేట్ BR9 reporter Chinnababu Reddy.
Play అయింది అది మీరు.
రాష్ట్ర స్టేట్ బ్యూరో చిన్నబాబు రెడ్డి. ఈరోజు పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ లడ్డు అంటూ వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని నేటి ప్రభుత్వంలో వివాదాస్పదంగా మారింది. ఆ అభిప్రాయం బట్టి ఈ రాష్ట్రానికి రెడ్డికా కార్పొరేషన్ చైర్మన్గా, డెవలప్మెంట్ చైర్మన్గా ఎన్నడూ లేని విధంగా చేస్తారని కృషితో స్థానిక బెందాళం అశోక్ బాబు గారు మన రెడ్డి కులంలో ఇచ్చాపురంలో, అది శ్రీకాకుళం జిల్లాయే కాదు రాష్ట్రంలోనే ఉన్నారు అంటూ ఒక నిరూపించుకుంటూ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో 60% మంది రెడ్డి యొక్క కులస్తులు ఉన్నారు. దీనిపైన రాష్ట్ర చైర్మన్ అయిన కొండా శంకర్ రెడ్డి గారితో ఈ లడ్డూపై ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాము. సార్, BR9 TV ప్రత్యేక ఇంటర్వ్యూలో మీరు పాల్గొన్నందుకు ధన్యవాదము. రాష్ట్ర రెడ్డికా కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు కల్తీ నెయ్యి విభాగంలో తిరుపతి దేవస్థానంలో, పవిత్రమైన దేవస్థానంలో లడ్డూపై ప్రత్యేకమైన అంబటి రాంబాబు ప్రస్తుతం ముఖ్యమంత్రిపై తీవ్ర విమర్శలు చేశారు. దానిపై మీ అభియోగాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండా శంకర్ రెడ్డి, రాష్ట్ర బీసీ రెడ్డికా కార్పొరేషన్ చైర్మన్ అండి. మీరు చూస్తున్నారు ఈ మధ్య కాలంలో జరిగిన పరిణామాలు. నిజంగా మన పుణ్యక్షేత్రం కలియుగ దైవమైనటువంటి మన వెంకటేశ్వర స్వామి, లడ్డు కల్తీ నెయ్యి మీద వివాదం అనేది మీరు చూస్తూ ఉన్నారండి. నిజంగా చాలా బాధాకరమైన విషయం. నిజంగా హిందూ మనోభావాలు దెబ్బతినే రకంగా ఈరోజు ప్రపంచం మొత్తం చాలా బాధాకరమైనటువంటి బాధలో, డిప్రెషన్లో ఉన్నారండి. ఎందుకంటే కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు. అరే అరే, ఎంత బాధాకర విషయం అంటే మన అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కూడా నియమించిన సిట్ దర్యాప్తు సంస్థ కూడా ఈరోజు తెలిసింది ఏంటంటే కల్తీ జరిగిందని తేల్చింది. అదేవిధంగా ఎన్డీడీబీ ల్యాబ్ 2004లో కూడా పరిశోధన సంస్థ కూడా టీటీడీ దేవస్థానానికి ఒక నివేదిక ఇచ్చింది, కల్తీ నెయ్య అని, కల్తీ జరిగిందని చెప్పించిందండి. నిజంగా చాలా దారుణం అండి. ఎందుకంటే ఈ కల్తీ నెయ్యి లడ్డు కల్తీ వల్ల నాకు తెలుసండి 60 లక్షల కేజీలు కల్తీ నెయ్యి అండి. అదేవిధంగా 20 కోట్ల కల్తీ లడ్డు అండి. నిజంగా వాళ్ళు చేసినటువంటి దారుణమైనటువంటి రాష్ట్ర రెడ్డికా కార్పొరేషన్ చైర్మన్గా నేను ఒకటే పిలిపిస్తున్నాను. రెడ్డికా సోదరులారా, గమనించండి. అందరూ కలిసికట్టుగా మనము ఈ విపత్తును ఎదుర్కొందాం, ఈ నాటకాలను ఎదురుద్దాం, అందరూ కలిసికట్టుగా ఉందాం. దీన్ని ఖండించి మనందరం ఒకే తాటిపై ఉండి మన తెలుగుదేశం పార్టీని, చంద్రబాబుని బలోపేతం చేస్తూ అందరం కలిసిగా తెలుగుదేశం వెన్నుదన్నుగా ఉంటారని, ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.